లాంచీలు ఇయే పాపికొండలో భద్రాచలం అన్నీ కూడా ఇక్కడ నుంచి వెళ్తాయండి. ఇక్కడ నుంచి ట్రిప్ ఉంటుంది. పోచమ్మ గండి దగ్గర నుంచే పాపికొండలైనా భద్రాచలమైనా పేరంటపల్లి పాపికొండలో గ్యారంటీగా చూపిస్తారు. అక్కడ నుంచి భద్రాచలం అయినా వెళ్ళాలంటే మాత్రం అక్కడ నుంచి ప్యాకేజీ అయితే ఎక్కువ ఉంటుంది. 2000 ప్యాకేజీ భద్రాచలానికి. భద్రాచలం స్టేజ్ ఉండాలంటే నైట్ 5000 అయితే అవుతుందండి. మీరైతే ఫోన్ నెంబర్ ఇచ్చాను, మీరైతే కాంటాక్ట్ అయితే చేయొచ్చు. మీకు ఇంకో సదుపాయం ఏంటంటే ఇక్కడ ఏంటది క్యాటరింగ్ సిస్టమ్ అంటే ఇప్పుడు అక్కడ ఉన్నాయి కదా మా దగ్గర
టూరిస్టులకి అండి, పాపికొండ వెళ్ళే బోట్ల వాళ్ళకి ఇది అందరికీ టూరిస్టులకి ఇక్కడి నుంచి వెళ్తాయి భోజనాలు.
భోజనాలు ఇక్కడ నుంచి వెళ్తాయి. ఎక్కడికైనా ఇక్కడ నుంచే పట్టుకెళ్తారే. మరి గండి పోచమ్మకి వచ్చిన వాళ్ళకి
వాళ్ళకి కూడా రెడీమేడ్ వాళ్ళు చేసేస్తుంటారు, ఆర్డర్లు ఇస్తుంటారు.
ఆర్డర్లు ఇస్తే ఇక్కడ నుంచి చేసిస్తారు. ఆ ఫోన్ నెంబర్ ఉందా నీకు?
ఐటమ్ బట్టి అదే నెంబర్ అండి, అది
అది ఇదే నెంబరా? అన్నిటికి ఇదే నెంబరు. ఇక్కడ నుంచి ఆర్డర్ ఎలా తీసుకుంటారా భోజనానికి?
పర్సన్ బట్టి ఉంటాయండి, ఐటమ్స్ని బట్టి ఉంటాయి.
ఒక పర్సన్కి ఎంత?
ఐటమ్ ప్లేట్కి ఎంత చార్జ్ చేస్తారు, 150 కానీ chicken mutton fish prawns ఐటమ్ని బట్టి రేట్ ఉంటాయండి.
సరే 150 అని చెప్పు. చికెన్.
ప్లేట్ 300.